ఓన్ హౌజే మన మీద ప్రభావం చూపిస్తుందా, రెంట్ హౌస్ చూపిస్తుందా లేదా అని. అయితే ఈ యొక్క విషయాల గురించి నేను విశ్లేషణ ఇచ్చే ముందు ఈ చెప్తున్న విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క స్నేహితుడి బండి వేసుకొని మీరు వెళ్ళారు రోడ్డు మీదకి, పడ్డారు, మీకు దెబ్బ తగలకుండా ఉంటుందా? బండి నాది కాదు కదండి అంటే కుదరదు. బండి మీది కాకపోయినా మీకు ఎలా దెబ్బ తగులుతుందో వాస్తు అనేటువంటిది ఎలా ఉంటుందంటే, మీరు ఏదైతే మనీ పే చేసి అక్కడ రెంట్ ఉంటున్నారో అలా అనొచ్చు మీరు, అంటే నేను మనీ ఏం పే చేయను, ఫ్రీగా ఉంటున్నాను, ఫ్రీగా ఉంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా మనకి ఎఫెక్ట్ ఉంటుంది. దీనికి మీకు మీరే ప్రశ్నించుకోవచ్చు. మీరు చూడండి, చాలాసార్లు మీరు ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ రెంట్ ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని చేంజెస్ వస్తాయి. ఇంటికి వచ్చినప్పటి నుంచి బాగుందండి, ఆ ఇల్లు ఖాళీ చేసేసాక ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి బాగాలేదండి అంటూ ఉంటాం. ఎలాగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అవుతుంది, గుర్తుపెట్టు. ప్రతి ఒక్కరు నూటికి నూరు శాతం ఈ ఎక్స్పీరియన్స్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే మరి దీని నుంచి ఎలా అధిగమించాలి అంటే, ఏదైనా ఒక ఇల్లు మనం తీసుకునేటప్పుడు నేను మొదటి వీడియోలో చెప్పాను, మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి చూడండి.